మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంది. ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు. శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి చిన్న లైక్ అయితే చేయండి. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు శుభసూచకం. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనం గడపకి పసుపు రాసామనుకోండి, మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. మన ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉందనుకోండి, మనం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటాం. అదే నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, మన మైండ్ అంతా కూడా మంచి చెడు ఆలోచనలతో అసలు మైండ్ అంతా చిరాకు చిరాకుగా ఉంటుంది. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల ఒక్కసారి మనం గడపకెళ్ళి చూసినా మనకి తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది మన మనసులోకి వస్తుంది. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండగ రోజుల్లో ఇంటి గుమ్మాలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచే నడిచి వచ్చేస్తుంది. పెళ్ళైన ఆడవాళ్ళే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపకు పసుపు రాయాలి. గుమ్మం అంటే ద్వారం కదండి, ద్వారలక్ష్మి అని అర్థం. లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానిస్తూ ద్వార పూజ అయితే చేసుకుంటూ ఉంటాం. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా గుమ్మం ముందు అందంగా ముగ్గు వేసామనుకోండి, లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి తప్పకుండా అడుగు పెడతారు. పెళ్లి కాని ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగటమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే ఆదాయం బాగుంటుంది. ఎవరి గుమ్మం అయితే అందంగా అలంకరించి ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అమ్మవారు అడుగు పెడతారు. మనం ఈ విధంగా ద్వార పూజ చేయడం వలన మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తాం. మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. గడ గడప పైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. దీనివల్ల మీ ఇంటి సంపాదన నశించిపోతుంది. కాబట్టి ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కకూడదు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తెలియక గుమ్మాన్ని తొక్కారనుకోండి, లక్ష్మీదేవి అమ్మవారిని క్షమించమని ప్రార్థించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలానే గుమ్మం మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో పసుపు చాలా దైవశక్తి, పసుపుకి చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొన్ని ఇంటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం పసుపు కొంటే మీ ఇంటికి ఆర్ మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే గురువారం మాత్రం ఎవరికి పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో వివాహం ఆలస్యంగా జరుగుతున్న వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి సాయిబాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటిన అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టును పెట్టుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రా రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతురు లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారంపైనే ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబ ఆరోగ్యం, ఆదాయం సింహద్వారంపైనే ఆధారపడి ఉంటుంది ప్రతిదీ కూడా. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేయండి. స్వస్తిక్ గుర్తు ఐశ్వర్యాన్ని ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి మెయిన్ డోర్ని తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లలో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఇంటి గుమ్మానికి ఎదురు ఎదురుగుండా కరెంటు స్తంభాలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో మీ ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో బీరువాలకు పూజలు నిర్వహిస్తారు. అంతటి ప్రాధాన్యత ఉంది బీరువాకు. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ బీరువా పైన స్వస్తి గుర్తును వేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటికి ఇంట్లో సంపదకు కొరత ఏర్పడదు. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపును దానం చేయండి. కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. నిద్రలో పీడకలలు వస్తున్నా, సరిగ్గా నిద్ర పట్టకపోయినా మీ దిండు కింద ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నుదుటిపైన పసుపు తిలకాన్ని ధరించండి. అదృష్టం కలిసొచ్చి విజయాన్ని సాధిస్తారు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.